Welcome to P M nine news. నేను మీ రత్నం. కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్లులో ఎస్సీ బాలుర హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయి ఇరవై మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన విషయం అందరికీ తెలిసిందే. అయితే అక్కడకు చేరుకున్నటువంటి వెల్ఫేరు జిల్లా వెల్ఫేర్ అధికారిని రాధిక గారు అక్కడ ఉన్నటువంటి హాస్టల్ పరిసర ప్రాంతాలు మొత్తం అక్కడ పూర్తిగా విచారణ చేసి ఉన్నటువంటి బాధితులు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరినీ పరామర్శించి అసలు ఏం జరిగింది అనే దాని మీద వివరాలు సేకరించడం అనేది జరిగింది. అదే సమయానికి అక్కడికి చేరుకున్నటువంటి మరి ప్రజాసంఘ నాయకులు కొందరు అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాతావరణాన్ని చూసి ఇంత దారుణమైన పరిస్థితుల్లో పిల్లలు ఇక్కడ చదువుతున్నారు, ఎటువంటి సెక్యూరిటీ లేదు, హాస్టల్ పరిగణ ప్రాంతం చుట్టూ కూడా ఎటువంటి ప్రహరీ వాల్ కూడా లేదు అంటూ వారు వెల్ఫేర్ అధికారి జిల్లా అధికారికి తెలియచేయగా వారు దీనిపై పూర్తి విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని ఈ విషయాన్ని పిఎం నైన్ న్యూస్ ద్వారా ప్రజలందరికీ తెలియచేస్తూ ప్రజాసంఘ నాయకులు కానివ్వండి, జిల్లా వెల్ఫేర్ అధికారి కానివ్వండి, ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపించి విద్యార్థులకు తగు న్యాయం చేస్తానని, ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడినటువంటి ఆ హాస్టల్ వార్డెన్ తాను ఎవరైతే ఉన్నారో పిల్లల్ని భద్రతంగా కాచి కాపాడాల్సినటువంటి ఆ హాస్టల్ వార్డెను సిచ్యువేషన్ జరిగిన రోజు నుంచి ఇప్పటి వరకు తాను తప్పించుకు తిరుగుతూ ఉన్నాడు అని అంటే తాను ఏ విధంగా తను విద్యార్థుల పట్ల అశ్రద్ధగా ఉన్నాడనేది తేట తెల్లమవుతోంది. అక్కడికి చేరినటువంటి జిల్లా వెల్ఫేర్ అధికారితో మా పిఎం నైన్ న్యూస్ ఈశ్వరెడ్డి మీకు లైవ్లో ఉండి అందిస్తారు. ఈశ్వరెడ్డి, చెప్పండి.
ఇప్పుడు దగ్గరకు వచ్చి
ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహము ఓర్వకల్లు మీద కంప్లైంట్స్ వచ్చున్నాయి. కొద్దిమంది పిల్లలు వాంతులు విరేచనాలతో ఇబ్బందులు పడ్డారని పేపర్కి వచ్చింది. అలాగే నిన్న మాకు గ్రీవెన్స్లో కూడా కంప్లైంట్ వచ్చింది. దాని మీద విచారణ చేయడానికి వచ్చాను. నేను deputy director social welfare Kurnool. So ఇక్కడ విచారణ చేసి తర్వాత హాస్టల్ ప్రమిసెస్ అన్ని అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి తెలిసింది ఏంటంటే క్లెన్లీనెస్ మెయింటైన్ చేయటం లేదు. అట్లాగే ఇక్కడ ఒక బయట వ్యక్తి పనిచేస్తున్నాడు, ఒక వేరే మనిషి బదులుగా అతను పిల్లల్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది. పిల్లల దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకున్నాను. సో దాన్ని బట్టి తదుపరి చర్యలు తీసుకుంటాను. ఏఎస్డబ్ల్యూని కూడా అట్లాగే నిన్న గౌరవ ఆర్డీఓ గారు కూడా వచ్చి ఇన్స్పెక్ట్ చేసి వెళ్ళినట్టు తెలిసింది ఇవాళ. సో సార్ రిపోర్ట్ని బట్టి అట్లాగే నేను కూడా కలెక్టర్ గారికి రిపోర్ట్ పెట్టి వర్కర్స్ కానీ హెచ్డబ్ల్యూ కానీ ఎవరైతే ఈ ల్యాప్సెస్కి కారణమై ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని కలెక్టర్ గారికి రికమెండ్ చేస్తాను.
తర్వాత ఇంకోటి మేడం, ఇప్పుడు వార్డెన్ గారు అనేటువంటి వ్యక్తి ఎప్పుడు ఉండాలి పర్యవేక్షణలో? అసలు మేము ఎంక్వైరీ చేసిందంటే అసలు రోజు ఒక్కసారి రాత్రి వస్తాడు, వెళ్ళిపోతాడు.
వార్డెన్ డ్యూటీ టైమింగ్స్ ఉన్నాయి, ఉదయం ఆరు నుంచి తొమ్మిదిన్నర.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఎంక్వైరీ అధికారిగా ఉన్నారు, మీరు ఎంక్వైరీ అధి మీరు ఎంక్వైరీ అధికారి ఉన్నారు మేడం, వచ్చినది ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, కనీసం ఒక బాధ్యత లేకుండా ఎట్లా?
లేదు లేదు అక్కడ ఆర్డీఓ దగ్గర వెళ్తున్నానని చెప్పి వెళ్ళారు ఆర్డీఓ సార్ టీచర్ అంట.
మార్నింగ్ వచ్చి ఉన్నారు కదా, సో ఆయన దగ్గర రికార్డ్స్ కోసం లేదు సార్ ఉదయం రిజిస్టర్స్ తీసుకురమ్మంటే పట్టుకెళ్ళారు. అది నాకు ఇన్ఫార్మ్ చేసినారు. నేను కూడా అడిగాను తీసుకురా, నేను రిజిస్టర్స్ చూడాలని. సో అక్కడికి వెళ్ళానని చెప్పారు ఆధ్వర్యంకి. ఉదయం ఆరు నుంచి తొమ్మిదిన్నర, ఈవినింగ్ ఆరు నుంచి తొమ్మిదిన్నర, మధ్యాహ్నం twelve thirty to one thirty H W timings. ఆ టైమింగ్స్లో హెచ్డబ్ల్యూ ఖచ్చితంగా పిల్లల పర్యవేక్షణ కోసం హాస్టల్లో ఉండవలసిందే. సో ఆ టైమ్స్ తప్పించి ఆయన ఆ టైంలో లేరు అంటే మాత్రం అది డీరెలిగేషన్ ఆఫ్ డ్యూటీస్ కిందనే వస్తుంది. సో దాన్ని బేస్ చేసుకుని కూడా మనం యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంది.
తర్వాత ఇంకోటి మేడం, ఎక్కడ కానీ వీళ్ళ మెనూ బోర్డు కానీ ఎక్కడ కానీ ఏది లేదు.
అవును, మెనూ చార్ట్ లేదు, ఆర్టీఐ బోర్డు కూడా లేదు. నేను అదే చూసాను, అవన్నీ నోట్ చేసుకున్నాను. పిల్లలు వాళ్ళ వంతుగా చెప్పిన విషయాలు కూడా అన్నీ నోట్ చేసుకున్నాను, వాళ్ళ కంప్లైంట్స్ కూడా. దాన్ని బేస్ చేసుకుని నేను ఫైల్ ప్రిపేర్ చేసి కలెక్టర్ గారికి తదుపరి చర్యల కోసం సమర్పిస్తాను.
ఇంకొకటి మేడం, ఈ హాస్టల్ మామూలుగా ఇది అడవిలాగానే ఉంది. కనీసము ఈ చిన్న పిల్లలు ఉంటారు, ఆరో తరగతి కావచ్చు, టెన్త్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, కనీసం దీనికి భద్రతకు సంబంధించిన ఒక సీసీ కెమెరాలు కానీ ఆ బాధ్యత.
సీసీ కెమెరాలు జిల్లాలో అన్ని హాస్టల్స్లో, మన సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఎక్కడ లేవండి. సీసీ కెమెరాల కోసం కలెక్టర్ గారు కూడా ఫైల్ పెట్టమన్నారు. అట్లాగే డైరెక్టరేట్ నుంచి కూడా వాళ్ళు కామన్గా స్టేట్ వైడ్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి ఫైల్ రన్ చేస్తున్నారు. ఒక నెలలో మనకు అన్ని హాస్టల్స్కి వచ్చేస్తాయి, కర్నూలే కాదు స్టేట్ వైడ్ వచ్చేస్తాయి ఆల్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్.